నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్దెనిమిదో తారీఖు మధ్యలో శని మరియు రాహులు కలిసి ఒకే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది దీని ప్రభావం మీద వివిధ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది అసలు ఈ రాహు శని కలయడం వల్ల మరి సహజంగా ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం మిథున రాశి వారికి దశమభావంలో ఏర్పడినటువంటి శని రాహుల కలయిక వల్ల ప్రధానంగా ఏర్పడినటువంటి మార్పు ఏంటంటే శని సహజంగా వృత్తికారకుడు అలాగే అష్టమ భావానికి అంటే అష్టమానికి కూడా అతను అవుతుంటాడు సహజంగా మన మిథున రాశి వారికి అష్టమ భాగ్యాధిపతి అయినప్పటికీ కూడా తన కారకత్వం ద్వారా అష్టమాధిపతి దశమ స్థానంలోకి రావడం కామన్గా ఈ రాశి వారికి ఒకటేటంటే సడన్గా ఉద్యోగం మానేయినా మానేయచ్చు లేదా అనూహ్యంగా తన పై అధికారికి ఏదైనా ఇబ్బంది రావడం వల్ల అతను పదవి ఇవ్వడం వల్ల మీరు ఆ పదవిలోకి ఒక డబల్ ప్రమోషన్ లాగా కంపల్సరీగా ఉన్నత పదవిలోకి రావడం కూడా జరగవచ్చు ఏదైనా సరే సడన్గా మాత్రం వృత్తిపరమైనటువంటి మార్పు సహజంగా మీకు రావడం జరుగుతుంది దాని తర్వాత రాహుతో కలిసి ఉండడం వల్ల అది ఏదైనా ఒక గొప్ప ఇండస్ట్రీలో ఉన్నవారికి జరుగుతూ ఉంటుంది సినిమా రంగం టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి కానీ లేదా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి బ్యాంకింగ్ రైల్వేస్లో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా వృత్తిలో సడన్ డెవలప్మెంట్ రావడం జరుగుతుంది పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులకి ఈ విధంగా జరిగే అవకాశం ఉంది చిన్న స్థాయి ఉద్యోగులకి ఏంటంటే మరి ఉద్యోగపరంగా కొన్ని సందర్భాల్లో ఉద్యోగానికి రిజైన్ చేసి వేరే ఉద్యోగానికి మారడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ రాహు కూడా చాలా వరకు ఈ మాయకు కారణం అవుతుంటాడు కాబట్టి మరి ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా మీ వల్ల తప్పు లేకపోయినా ఇతరులు చేసిన పొరపాట్లకి మీరు కూడా బాధ్యత వహించి ఈ విధంగా ఉద్యోగానికి కొన్నాళ్ళ పాటు ఇబ్బందులు ఎదుర్కోవడానికి కూడా కారణం ఉంటుంది అలాగే కొన్ని సందర్భాల్లో ఇతరులు చేసిన పొరపాట్లు మీకు అనుకూలంగా మారి వారు ఉద్యోగం విడిచిపెట్టడం వల్ల ఆ పదవి మీకు రావడానికి కూడా అనుకూలంగా ఉంది కొంతమందికి ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగంతో పాటు మీరు స్వతంత్రంగా వేరే జాబు పార్ట్ టైం చేయడం కానీ మీకు మీరుగా అదనపు ఆదాయం కొరకు ఇంకొక ప్రయత్నం చేయడం కానీ అంటే ఉద్యోగ ప్రయత్నమో వ్యాపార ప్రయత్నమో చేయడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంది అంటే ఎక్కువ ఈ బుధ గ్రహం అంటే మిథున రాశి వారికి బుధుడు అధిపతి శని గ్రహం మిత్రగ్రహమే రాహు మిత్రగ్రహమే రాహు వంద పాయింట్లు ఫలితం ఇస్తూ ఉంటాడు అలాగే శని వంద పాయింట్లు ఇస్తాడు కానీ ఆ రెండు కలిసినప్పుడు రెండు వందల పాయింట్లు కాకుండా పదివేల పాయింట్లు బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే మీరు ఊహించిన దానికన్నా అధిక ప్రతిఫలం రావడం జరుగుతుంది అలాగే మరి ఈ దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు డిపాజిటర్గా పన్నెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి మరి ఈ సమయంలో మీరు ఉద్యోగం మారడం కానీ లేదా మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ కానీ ఒక పరిశ్రమ కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం ఉంది అయితే పెట్టుబడి పెట్టినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఏమాత్రం మోసపోకుండా ప్రలోభాలకు లొంగకుండా అపోహలకు లొంగకుండా మీడియేటర్ని నమ్మకుండా వాస్తవంగా ఈ సమయంలో ఎలా ఉంటుందంటే ఒక వంద కోట్లు విలువ కలిగినటువంటి ప్రాపర్టీ మీకు ఒక పదిహేను కోట్లకు ఇరవై కోట్లకో అర్జెంటుగా మనీ అవసరం అమ్ముతున్నారు మీరు కొనుక్కుంటే మీకు వచ్చేస్తుందని చెప్తారు మీరు తొందరపడి ఏమాత్రం అడ్వాన్స్ ఇచ్చినా డబ్బులు పెట్టినా అది ఇంచుమించుగా పోగొట్టుకున్నట్టే అవుతుంది కాబట్టి ఈ సమయంలో ప్రబో ప్రలోభాలకు లొంగదు ఏదైనా వాస్తవంగా ఆలోచించండి అలాగే ఉద్యోగ విషయంలో కూడా మీకు ఏదో పలానా పెద్ద కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇప్పించేస్తాం మీరు దానికి ఒక టెన్ పర్సెంట్ అంటే మీకు ఒక ఆరు నెలలు శాలరీ ఇవ్వండి ముందుగా మీకు మించిగా నెలకు ఒక పది లక్షల శాలరీతో జాబ్ అంటారు కానీ మీకు అర్హత లేకపోయినా దానికి కొంతమంది ఈ విధంగా టెంప్టే ఇవ్వడం జరుగుతుంటుంది అటువంటి మోసాలు కూడా జరిగే అవకాశం ఉంది అంటే రాహు ఎక్కడుంటే ఆ భావంలో మోసం జరుగుతుంది ఏ భావాధిపతితో కలిస్తే అక్కడ మోసం జరుగుతుంది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో చాలా నిజాయితీగా వ్యవహరించండి మీకు అర్హత ఉంటే నిజంగా ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సమయంలో మీరు రైల్వే కానీ సాఫ్ట్వేర్ కానీ సినిమా రంగం కానీ మెడికల్ రంగంలో కానీ ఫార్మాల్లో కానీ ప్రవేశించాలనుకుంటే కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు దాంట్లో ప్రవేశం లభించే అవకాశం ఉంది దాని తర్వాత లాభాలు కానీ మీ యొక్క వృత్తిలో మీ యొక్క ఫ్యూచర్ గమనం కానీ చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే వృత్తిలో మాత్రం ఒక విధమైనటువంటి మార్పు ఈ సమయంలో రాబోతుంది అవి మీకు అనుకూల గ్రహాలు కాబట్టి మరి ఒకే స్థాయి మీ స్థాయి కూడా ఉన్నతంగా పెరిగే అవకాశం కూడా ఉంది రాహు గత కొంతకాలంగా మేనరాశిలో సంచరిస్తూ మే పద్దెనిమిదో తారీఖు వరకు మేనరాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది రాహు స్వభావంగా మన జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకి ప్రత్యేకంగా ఒక రాశి నిర్ణయించపోయినప్పటికీ కూడా రాహు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని తన ఆధీనంలోకి తీసుకొని ఆ రాశిని తన యొక్క సహజ లక్షణాలతో కలిపి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే తర్వాత తర్వాత పరిశోధనలో రాహుకి కుంభరాశి స్వక్షేత్రంగా నిర్ణయించడం జరిగింది అంటే కుంభరాశిలో శని భగవానుతో పాటు రాహు కూడా అదే రాశి పైన ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది అలాగే రాశులుగా మరి వృషభ రాశి కొంతమంది ప్రకారం మిథున రాశి కొంతమంది ప్రకారం నిర్ణయించడం జరుగుతుంది అయితే ఏంటంటే ఈ రాహుకి ప్రధానంగా మూడు గ్రహాలు గ్రహాలు అవటం వల్ల శని రాహు ఈక్వల్ అండ్ కామన్గా చెప్తూ ఉంటారు అలాగే శుక్రుడు బుధుడు కూడా ఈ రాహుగ్రహానికి గ్రహాలు అవటం వల్ల అలాగే రాహుకి శుక్రుడు గురువుతో సమానం అలాగే బుధుడు కూడా ఇద్దరు కూడా గురు శిష్యులు లాంటి వాళ్ళు కాబట్టి ఈ రాహు బుధులతో కలిసి ఉన్నా వారి యొక్క రాసుల్లో ఉన్నా కూడా తన యొక్క శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే మిత్రగ్రహాలతో కలిసినప్పుడు సహజంగా రాహుకి శుభ ఫలితాలు అంటే మామూలుగా అది ఒక విధమైన అంటే తామస గుణం లక్షణాలతో కలిగి ఉంటాడు రాహు అంటే సాధారణంగా రాహు ఇచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే అక్రమ న్యాయ సంబంధంగా లేకపోవడం అక్రమ పద్ధతుల్లో వెళ్ళడం అలాగే చట్టానికి లోపడకుండా దాన్ని అధిగమించడం అలాగే బ్లాక్ మార్కెట్ స్మగ్లింగు తర్వాత వ్యభిచారం మద్యపానీయం వావి వరసలు లేకుండా ప్రవర్తించడం ఇవన్నీ ఏదైతే మన సంస్కృతికి సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటాయో అవన్నీ కూడా రాహు దానికి ఇవ్వడం జరుగుతుంటుంది అయితే మంచి టెక్నాలజీ కలిగి ఉంటాడు చాలా చిన్న టెక్నిక్తో ఎంత పనైనా సాల్వ్ చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగానికి కంప్యూటర్ రంగానికి కూడా రాహువే కారణం అవుతుంటాడు కామన్గా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించే మాయాజాలానికి కూడా ఈ రాహు కారణం అవుతుంటాడు కాబట్టి ముఖ్యంగా ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రాహు ప్రభావం మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం సినిమా పరిశ్రమకి సాఫ్ట్వేర్ రంగానికి ఈ రాహు కారణమవుతుంటాడు సాధారణంగా జీవితం సుఖవంతంగా లగ్జరీగా బయట వారితో సంబంధం లేకుండా ఒక మనిషి తన వ్యక్తిత్వంలో జీవించాలంటే రాహుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి మరి ఇదే రాహు గురువుతో కలిసి ఉన్నప్పుడు గురుచండాల యోగం అని చెప్తూ ఉంటారు అంటే గురువు ఇచ్చే మంచి లక్షణాన్ని పాడు చేసి ఆ విద్యార్థిను ఆ స్టూడెంట్ను వివిధ మార్గాల ద్వారా పతనానికి కారణమవుతుంటాడు మళ్ళీ ఇంచుమించుగా కొంతమంది అదే నెగిటివ్ యాంగిల్లో పైకి కూడా తీసుకురావడం జరుగుతుంది అయితే ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల తర్వాత ఈ గురిచండాల యోగం అద్భుత యోగంగా మారే అవకాశం ఉంది అయితే మరి రాహు శుక్రగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఈ సినిమా పరిశ్రమ సాఫ్ట్వేర్లో డెవలప్ అవడం అయితే వ్యసనాలు వ్యభిచారం స్త్రీలోలత్వం కంపల్సరీగా ఉంటుంది అదే బుధుడితో కలియడం వల్ల సైంటిఫిక్గా విద్య నేర్చుకుంటాడు డిఫరెంట్గా విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది అందరూ కష్టపడి చదువుతూ ఉంటే వీళ్ళు సూక్ష్మ మార్గం ద్వారా సింపుల్గా ఆ విద్యలో సక్సెస్ సాధించడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఈ బుధ రాహు కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా విద్యలో ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా ఏదో విధంగా విద్యను పూర్తి చేసి వాళ్ళు అనుకున్నది సాధిస్తూ ఉంటారు మరి ముఖ్యంగా శని కూడా కుంభరాశికి అధిపతి అవుతుంటాడు రాహు కూడా అధిపతి అవడం వల్ల అంటే శని పరిశ్రమకు కారణమవుతుంటాడు ఒక ఇండస్ట్రీకి కారణమవుతుంటాడు ఒక వ్యాపారానికి కారణమవుతుంటాడు అదే శని భగవానుతో రాహు కలిస్తే దాన్ని ఇంకా చాలా కలర్ఫుల్గా అంటే బాగా పెద్ద పెద్ద సంస్థలు అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో పెద్దగా పెడుతున్నటువంటి ఏదన్నా షాపింగ్ మాల్స్ కానీ మల్టీప్లెక్స్ లాంటి సినిమా థియేటర్లు కానీ అలాగే పెద్ద బడ్జెట్తో కూడుకున్నటువంటి మన పుష్ప లాంటి సినిమాలకి కూడా ఈ శని రాహుల్ కలిసి ఉండడం వలన అటు టెక్నాలజీని అటు ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ కొద్దిగా చట్టానికి లోబడి ఆ సినిమాలు కూడా తీయడం జరుగుతుంటుంది మొత్తం మీద ఏంటంటే హై బడ్జెట్ చిత్రాలకి పెద్ద పెద్ద పరిశ్రమలకి అలాగే సాఫ్ట్వేర్ రంగంలో బాగా ఇంప్రూవ్మెంట్కి అలాగే కష్టపడకుండా కొద్దిపాటి శ్రమతో నెలకి పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించినటువంటి ఉద్యోగస్తులకు కూడా రాహు కారణమవుతుంటాడు శని రాహులు మిత్రగ్రహాలు అవటం వల్ల రెండు కూడా కుంభరాశి ఆధిపత్యం వహిస్తూ వాటికి అయినటువంటి మన మీనరాశిలో కలిసి ఉండడం అన్నది ఇది కొత్తగా ఇండస్ట్రీ స్థాపించాలన్నా తనను తాను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ తన టాలెంట్ను రుజువు చేసుకొని ఎక్కువ ఫైనాన్స్ సౌకర్యంతో ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించాలనుకున్న వాళ్ళకి వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి ఒక సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళకి అంటే ఒక ధైర్యంతో కోటాను కోట్లు ఇన్వెస్ట్ చేసే పరిశ్రమలకి వ్యాపారానికి కూడా ఈ రెండు గ్రహాలు కారణమవుతున్నాయి కాబట్టి మరి ఈ రాబోయే మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్దెనిమిది మధ్యలో ఈ రెండు గ్రహాలు కలిసి మేనరాశిలో ఉండగా మిగతా రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకుంటూ చివరిగా మరి దీనికి పరిహారం ఏమైనా ఉంటుందా ఏ విధమైన రెమెడీ చేసుకుంటే మనకి ఈ రెండు గ్రహాలు యోగిస్తాయి అన్న విషయాన్ని తెలుసుకొని ఈ శని రాహు గ్రహాల కలయిక కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను చెడుని కూడా మంచిగా మార్చుకునే విధంగా కూడా ఈ రాహు సహకరిస్తూ ఉంటాడు అయితే ఈ శని రాహులకి పరిహారం ద్వారా వారిని పాజిటివ్గా మార్చుకోవడానికి సులభమైనటువంటి మార్గాన్ని మనకి ఈ శాస్త్రాన్ని అందించినటువంటి పెద్దలు ఒక హింట్ ద్వారా చెప్పడం జరిగింది అసలు శాస్త్రం అంతా కూడా రహస్యమైనది అది వారిలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించడమే జ్యోతిష శాస్త్రవేత్తలుగా వారి యొక్క నిజమైనటువంటి ఖుషిగా మనం చెప్పచ్చు రాహువు అంటే కేవలం తల భాగమే కాబట్టి అధికమైనటువంటి ఆశల్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి గ్రహం బాగా డిసిప్లిన్గా ఉంటూ నేర్చుకునే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఈ శని రాహుల్కి ఈ మనం పురాణాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఆంజనేయ స్వామిని కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది అంటే ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆంజనేయ స్వామి వచ్చి దాన్ని రక్షించి మళ్ళా ఆయన అక్కడితో ఆయన పోషణ కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది సో ఈ సమయంలో మీరు ఈ హనుమాన్ని ఆరాధించడం వల్ల అంటే హనుమానికి అందుకునే చాలా భారీ విగ్రహాలు పెడుతూ ఉంటారు నలభై అడుగులు వంద అడుగులు కూడా పెడుతూ ఉంటారు భారీగా అది రాహు ప్రభావం వల్ల రాహు ఏంటంటే ఉన్నదాన్ని పెద్దగా చేస్తుంటాడు ఆంజనేయస్వామి కూడా ఎప్పుడు చిన్నగానే ఉంటాడు అవసరమైతే విశ్వరూపంగా పెద్దగా తన యొక్క ఒక విధంగా వాయునందనుడు ఈ వాయుగ్రహాలు ఈ శని రాహులు కూడా అలాగే ఎక్స్పెండ్ చేసే గుణం ఉంటుంది ఆంజనేయ స్వామి కూడా తను అవసరమైనప్పుడు మొత్తం ఎంతకన్నా ఎక్స్పెండ్ అవ్వగలుగుతాడు అలాగే చిన్నగా దూరి కేవలం లంక లంకి నోట్లో దూరి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాడు కాబట్టి ఇవన్నీ రాహు మాయ అంతా కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉంది మరి శని యొక్క క్రమశిక్షణ అంతా కూడా సేవకాల లక్షణాలన్నీ కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని మరి తమలపాకులతో పూజించవలసి ఉంటుంది అంటే తమలపాకులండి వంద నలభై ఒకట రూపాయి కూడా అవన్నీ పక్కన పెట్టండి ఒక బుట్ట తమలపాకులు ఎంతైతే అంత తీసుకొని ఆ బుట్ట తమలపాకులతో స్వామికి విపరీతంగా అర్చన చేయిస్తారో మాల వేస్తారో మొత్తం మీద ఒక బుట్ట తమలపాకులతో అర్చన చేయించడం మరి రావుకి మినువులు కారణం కాబట్టి వడమాల అంటే మినువులతో చేసినటువంటి వడమాల ఒకటి తయారు చేసి అంటే మామూలుగా ఒక నూట ఎనిమిది కాకుండా ఒక వెయ్యి ఎనిమిది వచ్చేలాగా విశేషంగా వడమాల తయారు చేయించి స్వామికి అలంకరించి ఇవన్నీ కూడా గుడిలో పంచిపెట్టడం వల్ల నిరంతరం హనుమాన్ పూజ చేసుకోవడం హరినామ స్మరణ చేసుకోవడం ఇవన్నిటితో పాటుగా ఆ జగజ్జనని అమ్మవారు అంటే దశ మహావిద్యలు వారి జోలుకి ఏమి వెళ్లకుండా కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే ఎవరినైతే రాక్షస సంహారం జరిగిందో ఈ చండీ హోమంలో ఈ అమ్మవారి యొక్క విశేషంగా చెప్పడం జరుగుతుంటుంది ఇంకా విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ చండీ హోమం పాల్గొనడం వల్ల చేయించడం వల్ల శ్రద్ధగా ఆ చండీ హోమాన్ని వీక్షించడం వల్ల ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి చండీ హోమానికి ఎక్కువ విలువ ఉంటుంది అలాగే ఏదన్నా ఒక పవిత్ర దేవాలయంలోనో ఒక గోశాలలోనో చేస్తున్న దానికి ఎక్కువ విలువ ఉంటుంది మరి కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు దాన్ని భరించగలిగే శక్తి ఉన్నవాళ్ళు అంటే పూర్తిగా ఉంటేనే మీరు ఈ చండీ హోమాన్ని మీ యొక్క గృహంలో చేయించుకునే ప్రయత్నం చేయండి దానికి తగు విధంగా అంటే చండీ హోమం మీ ఇంట్లో చేస్తున్నారంటే అదేదో మంత్రం అని మాత్రం మీరు అనుకోవద్దు సమస్త దేవతలు మీ గృహాన్ని విచ్చేయడం జరుగుతూ ఉంటుంది మరి ఆ వచ్చినటువంటి దేవతలకి మరి ఆ హోమంలో అన్నీ సరిగ్గా సమర్పించవలసి ఉంటుంది చేస్తున్నటువంటి హోమాన్ని చేసినటువంటి అధికారులు కూడా కరెక్ట్గా దాన్ని నిర్వహించవలసి ఉంటుంది కాబట్టి బాగా సౌకర్యాలు ఉంటూ పెద్దగా మనం చేయించగలం అంటేనే చేయించుకోండి లేని పక్షంలో ఏదైనా దేవాలయంలో చేస్తుంటే అందులో మీరు పార్టిసిపేట్ చేసుకోండి ఈ విధంగా చేసుకొని ఎక్కువ సమస్యలు ఉన్నవారు మామూలుగా నిరంతరం ఆంజనేయని పూజించుకుంటూ అప్పుడప్పుడు తమలపాకులతోనూ వడమాలతో పూజ చేయించుకుంటూ చక్కగా మీరు ఈ రాబోయే ఈ యాభై రోజుల్లో ఏదో ఒకరోజు చేసుకొని చాలు అవకాశం ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఆ ఫలితం మీకు నిరంతరం అంటే రాహువు అనుగ్రహం ఇచ్చేటంటే చాలా సూక్ష్మంగా చాలా తొందరగా ఎక్కడికో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది అదే ఆగ్రహించాడు కోపగించాడు అంటే మనిషికి చాలా చెడ్డ పేరు వస్తుంది పూర్వకాలంలో ఉన్నటువంటి భయంకరమైన వ్యాధులకు కూడా రాహువే కారణమవుతుంటాడు అలాగే అవమానం ద్వారా ఏదైనా జైలు శిక్ష అనుభవించడానికి కూడా ఈ రాహువే కారణమవుతుంటాడు కాబట్టి మరి ఏదైనా ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం ఈ రెండు చేసే ముందు విఘ్నేశ్వరుడిని ప్రార్థించుకోవడం ద్వారా కేతుగ్రహ అనుగ్రహం కూడా మీకు రావడం వల్ల సంపూర్ణంగా మరి ఈ బలాన్ని అంటే ఈ రాహుకేతువులు యొక్క శక్తిని మీరు పాజిటివ్గా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ స్వస్తి